అంబేద్కర్ ప్రతిపాదనలు పరిగణలోకి తీసుకోవాలి. Very good. కార్యక్రమంలో మాట్లాడుతున్న కల్పన కన్నాభిరామన్. ఇక్కడ చార్మినార్లో మహిళా బిల్లు రూపకల్పనలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతిపాదనలు పరిగణలోకి తీసుకోవాలని ప్రముఖ సామాజికవేత్త, శాస్త్రవేత్త డాక్టర్ కల్పన కన్నాభిరామన్ అన్నారు. ప్రభుత్వ సిటీ కళాశాల అర్థశాస్త్ర విభాగం ఆధ్వర్యంలో భారతదేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులపై మహిళా రిజర్వేషన్ బిల్లును ప్రభావం అనేటువంటి అంశంపై జరిగిన జాతీయ సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సామాజిక న్యాయం సూత్రాన్ని విస్మరిస్తే మహిళా రిజర్వేషన్ బిల్లుకు అర్థం లేదన్నారు. నిత్యాశ్రమికులైనటువంటి దళిత, బహుజన, గిరిజన మహిళల హక్కులను రక్షించే విధంగా ఈ రిజర్వేషన్ బిల్లు ఉండాలని సూచించారు. కార్యక్రమంలో Acharya Ramana Nayak, vice principal doctor George Sultana, doctor Biplav Dutt Shukla, సదస్సు డాక్టర్ పావని, డాక్టర్ కృష్ణవేణి, లతారాణి తదితరులు పాల్గొన్నట్టు కనబడతా ఉంది. కరెక్ట్. అంబేద్కర్ ప్రతిపాదన పరిగణలోకి తీసుకోవాలి, మహిళా బిల్లుని పెట్టాలి, మహిళలకు సాధికారత చేయాలి, మహిళలు కూడా పురుషులతో ఈక్వల్గా ఉండాలి, అన్ని రంగాల్లో ఉంటేనే, అందరూ మంచిగా ఉంటేనే, కుటుంబంలో ఇద్దరు సమానంగా ఉంటేనే అద్భుతంగా ఉంటుందన్న బిల్లుకు అంబేద్కర్ చెప్పినట్టు ఫాలో అవ్వాలని చెప్తా ఉన్నారు. రైట్. ఇక్కడ.